ప్రతి మనిషికి కూడా తన జీవితంలో ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో ఉండాలి అని తృప్తి లేని జీవితాలు చాలా మందికి ఉంటాయండి. కానీ ఏం అవసరం లేదు, మేము ఇలానే బతికేస్తామని కొంతమంది ఉంటారు. ఏంటంటే మనం ఈరోజు తెలుసుకుపోయే స్టోరీ ఏంటంటే వలస జీవులు అంటారు కదా, అలానే మన ఊరికి కొన్ని ఫ్యామిలీస్ వలస వచ్చాయి. వాళ్ళ నీడ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ జీవన విధానం ఏంటి అన్ని ఈ వీడియోలో చూద్దాం. ఆ ఫ్యామిలీ కూడా ఇక్కడనే ఉందండి. ఒక చెట్టు కింద ఒక చిన్న ఆటోలో వాళ్ళ జీవనాన్ని, ఇంత పెద్ద ఫ్యామిలీ ఈ ఆటోనే వాళ్ళ నివాస గృహం. ఒకసారి వీళ్ళ జీవన విధానం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు అన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నరసింహ.
ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
ఇక్కడి నుంచి అండి, నరసాపురం నుంచి వచ్చాము.
నరసాపురం నుంచి వచ్చారు. అక్కడ ఏమైనా ఇల్లు అది ఉన్నాయా మీకు?
ఏమి లేవండి.
ఏమీ లేవు. మీ తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా అసలు ఏమీ లేవా?
ఏమి లేవండి.
మీ జీవన విధానమే ఇది.
ఇంతే.
ఏం చేస్తూ ఉంటారండి మీరు?
ఇలాగ డబ్బాలు ఏరుకుంటా ఉంటాం.
మరి ఎక్కడ ఉంటారు ఇల్లు?
ఇక్కడేనండి, ఇదే ఆటో ఇల్లు మాకు.
చిన్న పిల్లలు, ఈ ఫ్యామిలీ అంతా ఎలా కష్టం కదా, ఇదే ఆటోలో ఎలా నిద్రపోవటం?
మరి ఏం చేస్తామండి, పాములుండే అది ఉండే ఇక్కడే ఉంటాం. పొగులంతా ఇక్కడ ఉంటాం. రేతులంటే గుడికాడికి వెళ్ళి గుడికాడ పడుకుంటాం.
గుడి దగ్గర నిద్రపోతాం. మరి తినటానికి?
పేటలోకి వెళ్తారండి, పేటలోకి వెళ్ళి తెచ్చుకుంటామండి అన్నం.
తెచ్చుకుంటారు. వండుకోవడానికి ఏమీ లేవు, కట్టుకోవడానికి బట్టలు లేవు, తినటానికి తిండి లేదు, ఉండడానికి నీడ లేదు.
ఏమి లేదంటే
కానీ అన్ని ఉన్నా కూడా నాకు ఇంకా ఏదో కావాలని అత్యాశతో మనిషి పరిగెడుతూ ఉంటాడండి. ఇలాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి. రేపటి కోసం వీళ్ళకి ఆశ లేదు, ఈ రోజు కోసమే మాత్రమే చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ మొత్తం చూడండి, చిన్నపిల్లలతో సహా ఉన్నారు. ఈ ప్లేస్ లో నైట్ అయితే పాములు వస్తాయి, వర్షం వచ్చిందంటే ఇంకా చెప్పక్కర్లేదు.
ఇంకెక్కడండి,
ఎండాకాలం అయితే ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ చాలా కష్టం కదా ఇలాంటి జీవనం సాగించాలంటే. అసలు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలన్నీ కూడా మామూలుగా అయితే ఇలాంటి వాళ్ళకి అందాలి. ఇలాంటి వాళ్ళకి అందితేనే గవర్నమెంట్ పథకాలు పెట్టిన దానికి అర్థం ఉంటుంది. ఇలాంటి వాళ్ళకైతే అందట్లేదు. వీళ్ళు నాకు తెలిసి జనాభా లెక్కల్లో కూడా లేరు. ఒకసారి అది కూడా కనుక్కుందాం. ఏమంటే మీకు ఆధార్ కార్డ్ కానీ రేషన్ కార్డ్ కానీ ఏమీ లేదు.
ఏం లేదమ్మా, ఏమి లేదమ్మా.
అసలు మీలాంటి వాళ్ళకే అందాలి కదా. బియ్యం ఇచ్చినా రూపాయి 2 రూపాయల బియ్యం పెట్టినా కూడా అవి కూడా మీలాంటి వాళ్ళ కోసమే పెట్టారు. తినడానికి తినలేని ఇబ్బంది పడే వాళ్ళ కోసం పెట్టారు. కానీ అన్ని ఆస్తులన్నీ ఉన్నా కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళకైతే ఏమి కూడా.
మొత్తం లేదు.
నరసమ్మ గారి ఫ్యామిలీ అండి. వీళ్ళకి చాలా చిన్న చిన్న వయసులోనే పెళ్లిళ్ళు అయితే అయిపోతున్నాయి. ఒకసారి కనుక్కుందాం. ఏంటండి మీ ఫ్యామిలీ మొత్తం మాకు పరిచయం చేయండి.
లేదండి. మా ఆయన గారండి శ్రీనండి. ఈ అమ్మాయి పేరు మైసమ్మ, ఈ అబ్బాయి పేరు యేసురాజు అండి, ఈ అబ్బాయి పేరు నర్సీ అండి, ఈ అమ్మాయి పేరు నందిని అండి.
వీళ్ళందరూ ఎవరండి?
వీళ్ళందరూ మా పిల్లలండి.
మీ పిల్లలేనా? మొత్తం నలుగురు మీ పిల్లలు.
మా పిల్లలు.
ఆయన మీ అల్లుడు గారు.
ఆశ్రమం అల్లుడండి.
స్కూల్కి ఎందుకు పంపించట్లేదు మీరు?
ఎవరు రాలేదమ్మా, అందుకని పంపించలేదు పిల్లలు.
వచ్చి అడగడానికి. ఇంకో విషయం ఏంటంటే అండి, పిల్లల్ని స్కూల్ కి పంపించాలన్నా కూడా ప్రూఫ్స్ ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఏదో ఒకటి ఉండాలి.
అన్ని అడుగుతున్నారమ్మా.
అవి ఏమీ వీళ్ళ దగ్గర లేవు. మరి అవన్నీ చేయించుకోవడానికి మీరు ఎందుకు ప్రయత్నం చేయలేదు?
ఎవరు రాలేదమ్మా మాకు ముందుకి. ఎవరన్నా వస్తారు కదా రాపించుకుందాం అనుకుంటాం, ఎవరు రాలేదు.
కానీ ఇలాంటి వాళ్ళకి మాత్రం అందాల్సిన కనీస నీడ్స్ వీళ్ళకి అందట్లేదండి. గవర్నమెంట్ పెట్టిన ఏ పథకాలు అవసరమైన వాళ్ళకైతే ఖచ్చితంగా అందట్లేదు, 100కి 100%. వీళ్ళకి అందట్లేదు అనే కంటే కూడా వీళ్ళకి దాని గురించి అవగాహన లేదండి. ఇలాంటి వాళ్ళకి అవగాహన కల్పించాలి ప్రతి రాజకీయ నాయకులు కూడాను. వీళ్ళకి కనీస అవసరాలు అందితే కనుక రేపటి తరం భవిష్యత్తు బాగుంటుంది, రేపటి పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. పేదరికం అనేది క్రమేపీ తగ్గుతూ వస్తుంది. పిల్లలు చదువుకుంటే ఆటోమేటిక్ గా ఇలాంటివన్నీ ఉండవు కదా. వీళ్ళు చూడండి, చెత్త బాటిల్స్ అన్ని ఏరుకుని వచ్చి వీళ్ళ జీవన విధానాన్ని అయితే సాగిస్తున్నారు. ఏంటంటే అండి, నేను నా చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళని చూస్తూనే ఉన్నాను. వీళ్ళు ఇక్కడనే ఉన్నారు. వీళ్ళ జీవన విధానం అయితే ఏమీ మారలేదు. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఉండడానికి నీడ లేదు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు. ఈ పని మాత్రమే ఎంచుకున్నారు. రోజంతా ఈ పని కూడా కష్టమే కదా చేయాలంటేను. మరి 17 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు కదండి. ఎవరినన్నా అడిగన్నా ఏంటి ఈ ఆధార్ కార్డు ఎలా పెట్టుకోవాలి, ఈ రేషన్ కార్డు ఎలా పెట్టుకోవాలి, కనీసం అడగాలి కదా మీరు.
అడిగామండి, అడిగితే అది ఆడకు బొమ్మంటున్నారండి అక్కడ.
పంచాయతీ దగ్గరకా?
పంచాయతీ
మరి అక్కడికి వెళ్ళి మీరు అడగొచ్చు కదా.
అడగట్లేదండి, ఎవరన్నా ఉంటారని ధైర్యంగా చూస్తున్నాము, ఎవరన్నా వస్తారని.
ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాదని, ముందడుగు మీరు వేసి వెళ్ళి మా పరిస్థితి ఇది, అసలు మేము అర్హులం కాబట్టి మాకు ఇలా చేసి పెట్టండి అని మీరు అడగాలి కదా. అడిగితే ఎవరన్నా చేస్తారు కదా, అడగందే అమ్మన్నా పెట్టదు.
పెట్టలేము.
మరి అడగాలి మీరు. రేపు ప్రొద్దుట మీ పిల్లలకి ఒక గుర్తింపు లేదు, మీకు ఓటు కార్డు లేదు, ఆ జనాభా లెక్కల్లో లేరు.
లేదమ్మా,
మీరు ఉన్నా ఏంటంటే మనుషులు అయితే ఉన్నారు అంతే, ఏ లెక్కల్లోనూ మీరు లేరు.
లేము.
మరి మీ పిల్లల కోసమన్నా ఆలోచించి వాళ్ళకంటూ ఒక గుర్తింపు రావాలి కాబట్టి రేపొద్దుట, ఈ రోజు మీ జనరేషన్ అయిపోతుంది, రేపొద్దుట వీళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే మీరు కొంచెం అడిగి ఎవరినన్నా అడిగి ఇవన్నీ తెలుసుకుని రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ పెట్టుకోండి. మీకు ఇల్లు స్థలం వస్తది, అలానే బియ్యం వస్తాయి. ఎవరినా అడిగి మీరు తినక్కర్లేదు కదా, చక్కగా ఏదైనా పనికి వెళ్ళి పని చేసుకోవచ్చు. ఇవన్నీ ఉంటాయి, హ్యాపీగా మంచి లైఫ్ ఉంటది. మీ పిల్లలకి రేపొద్దుట ఇలాంటి భవిష్యత్తు ఉండదు కదండి. ఈ పాపని అడిగి తెలుసుకుందాం. అసలు నీ పేరేంటి?
పైసం.
మైసమ్మ. రోజు నీ ఏజ్ పిల్లలు, నీతో పాటు ఆడుకునే నీ ఫ్రెండ్స్ అందరూ కూడా స్కూల్ కి బ్యాగ్లు వేసుకుని స్కూల్కి వెళ్ళి చదువుకుంటారు కదా, నీకేమనిపిస్తుంది అసలు? నీ స్కూల్కి వెళ్ళాలనిపిస్తుందా? మీ ఫ్రెండ్స్ తో పాటు వెళ్ళి చదువుకోవాలనిపిస్తుందా? మరి నీ పేరు కనీసం నీ సంతకం నువ్వు పెట్టగలగాలి కదా, నువ్వు స్కూల్కి వెళ్ళాలి కదా.
మరి నీకు ఎలా అనిపిస్తుంది? ఆ పిల్లలందరూ స్కూల్ బ్యాగ్స్ వేసుకుని స్కూల్కి వెళ్తే వీళ్ళు ఈ సంచులు వేసుకుని ఇవి ప్లాస్టిక్ ఏరడానికి వెళ్తారండి. ఒక రకంగా వీళ్ళు చేసే పని కూడా మన భూమికి, ఎర్త్కి చాలా మంచిదే. ప్లాస్టిక్ వల్ల మన భూమికి చాలా హాని కలుగుతది. వీళ్ళు మనకి చాలా ఉపయోగకరమైన పని చేస్తున్నారు, కానీ వీళ్ళ భవిష్యత్తుకి అది చాలా నష్టం. మైసమ్మ, నువ్వు రోజు ప్రొద్దుటే నిద్ర లేచిన తర్వాత అసలు రోజు నువ్వేం చేస్తావు చెప్పు? ప్రొద్దు నుంచి సాయం దాకా ఏం చేస్తావు?
సరుకులకి వెళ్తాను.
సరుకుల కంటే ఇవి ఏరుకుని వస్తావా? ఎక్కడ నిద్రపోతావు?
ఇక్కడ పడుకుంటాను.
మరి వర్షం వస్తే అర్ధరాత్రి సడన్ గా వర్షం వచ్చేస్తది, ఉరుములు వచ్చేస్తున్నాయి, భయమేస్తుంది కదా, మరి అప్పుడు ఏం చేస్తావు?
గుడి కాడికి వెళ్ళిపోతాను.
అంత వర్షంలో మళ్ళీ పరిగెట్టుకుంటా ప్రాణమో దేవుడా అంట గుడి దగ్గరికి వెళ్ళి నిద్రపోవాలి. ఇంకోటి ఏంటంటే చెట్ల కింద ఉండటం వల్ల ఏంటంటే కొబ్బరికి పడవచ్చు, కొబ్బరికాయలు పడవచ్చు, పాములు రావచ్చు. ఇప్పుడు మనకు అన్ని నీడ్స్ ఒక రోజు జస్ట్ ఒక 1 అవర్ కరెంట్ పోతేనే అమ్మా అన్నట్టు మనం అయిపోతున్నాం కదండి. ఇలా కరెంట్ ఉండదు, ఏముండదు, దోమలు, దోమలు మనకు మస్కిటో కాయిన్స్ ఇవి అవి లేకపోతే 5 నిమిషాలు కూడా మనం ఉండలేకపోతున్నాం. మరి వీళ్ళు దోమల్లోనే ఉండాలి, మురుకులోనే ఉండాలి. అంతే ఇంకా వాళ్ళ లైఫ్ జీవన విధానం. ఇలాంటి వాళ్ళ లైఫ్ స్టైల్ అన్నా కూడా మారాలని ATHMEEYA GODAVARI తరపు నుంచి అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ మనతో పాటు ఇంకా బుడ్డోడు ఉన్నాడండి. నీ పేరేంట్రా?
ఈశ్రాజు.
నువ్వు డైలీ ప్రొద్దులేసి ఏం చేస్తావు?
డబ్బాలు ఏరుకుంటా.
డబ్బాలు ఏరుకుని వస్తావు. మరి కాళ్ళల్లో అవి గుచ్చుకుంటాయి కదా ఆ చెత్త దాంట్లోకి అక్కడికి ఇక్కడికి వెళ్తే?
చెప్పులు వేసుకుని వెళ్తాను.
వెళ్తావా? డబ్బాలు ఏరుకొచ్చి ఏం చేస్తావు?
అమ్ముకుంటాను, పప్పులు తింటాను, పేటలోకి వెళ్ళిపోతాను.
వీళ్ళు ఏం చేస్తావు?
ఆడుకుంటాను.
ఆడుకుంటావా? స్కూల్కి వెళ్ళవా నువ్వు? స్కూల్కి వెళ్ళాలని లేదా నీకు?
లేదు.
లేదా?
లేదు.
స్కూల్కి వెళ్ళాలి, చక్కగా చదువుకోవాలి. మరి నీ ఫ్రెండ్స్ అందరూ కూడా చక్కగా స్కూల్కి వెళ్ళి చదువుకుని వస్తున్నారు కదా. ఇప్పుడు చదువుకోకే కదా మీ అమ్మగారికి రేషన్ కార్డు ఎలా పెట్టుకోవాలి, ఆధార్ కార్డు ఎలా పెట్టుకోవాలి తెలియలేదు. కనీసం మీరన్నా చదువుకోవాలి కదా. చదువుకోవాలా? వెళ్ళి చదువుకుందామన్నా కూడా కనీసంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేదు కదండి, ఎవరు జాయిన్ చేసుకోరు స్కూల్లో కూడా. ఆ జీవన విధానం అయితే అందరి పిల్లలు లైఫ్ స్టైల్ ఒకలా ఉండదు. పిల్లలు కూడా చాలా మంది చూసి నేర్చుకోవాలి. ఆ తల్లిదండ్రులు అన్ని ఇచ్చినా చదువుకోవడానికి, స్కూల్కి వెళ్ళడానికి వాళ్ళు చేసే మారం అంతా ఇంత కాదు. బ్రతిమలాడి స్కూల్కి పంపించాలి, వాళ్ళకి కావాల్సిన థింగ్స్ అన్ని, నీడ్స్ అన్ని తీర్చాలి. ఎన్ని తీర్చినా కూడా తృప్తి ఉండదండి. వాళ్ళు ఏం కోరుకుంటున్నారు ఒకసారి తెలియజేస్తే బాగుంటుంది.
మాకండి మా పిల్లలకి మాకు చిన్న చిన్న గుడిసె ఉంటే చాలండి.
ఇంకో విషయం ఏంటంటే అండి, ఇల్లు లేని వాళ్ళకి, మామూలుగా ఉన్న వాళ్ళకి కనీసం రెంటెడ్ హౌసెస్ అన్నా దొరుకుతాయి. వీళ్ళకి ఇచ్చే వాళ్ళు కూడా ఉండరు. ఇంకా తప్పదు, వీళ్ళు నాలే ఉండాలి అనేది ఉంది. కానీ గవర్నమెంట్ నుంచి వీళ్ళకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇలాంటివి వస్తే కనీసం అవసరాలు తీరుతాయి కదా.
దాని గురించి ఎవరన్నా సహాయం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. మీరు కూడా చెప్పండి.
నిజమేనండి అయ్యగారు. మాకు అన్నీ ఉంటే ఆధార్ కార్డులు అన్ని రేషన్ కార్డులు అన్నీ ఉంటే చిన్న గుడిసె ఉంటే అది చాలు.
శివుడు ఆజ్ఞ లేనిదే చీమన్నా కుట్టదు అంటారు కదండి. వీళ్ళు నిద్రపోయినా లేదంటే ఏదైనా పని చేసుకున్న పాములు అయితే పెద్ద పెద్ద పాములు అయితే వెళ్తూ ఉంటాయండి. కానీ దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అంటారు చూసారా, అలా భగవంతుడు ఎప్పుడు వీళ్ళని కాపాడుతూ ఉంటాడు. వాటి వల్ల అయితే వీళ్ళకి ఎప్పుడు కూడా ఏ హాని జరగలేదంట. వీళ్ళకి ఏదైనా స్వచ్ఛంద సంస్థలు కానీ లేదంటే గవర్నమెంట్ తరపు నుంచి కానీ వీళ్ళకి కనీసం వీళ్ళు ఏం కోరుకోవట్లేదని మేము ఉన్నాము అని గుర్తించండి అని ఒక గుర్తింపు కోరుకుంటున్నారు. వీళ్ళకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలానే వీళ్ళకి పెద్దగా ఆశలు కోరికలు కూడా ఏం లేవు. ఉండడానికి చిన్న గుడిసె ఉంటే చాలు అనే ఒక ఫీలింగ్ ఉంది. అవన్నీ కూడా ఎవరన్నా ముందుకు వచ్చి నెరవేర్చుతారని ATHMEEYA GODAVARI తరపు నుంచి కోరుకుంటున్నామండి. ఈ సంచిలో ఉన్నాయి చూసారండి, ఇది వాళ్ళ జీవనాధారం. ప్లాస్టిక్ ఏరుకు రావటం, అమ్ముకోవటం. ఇది వాళ్ళ ఇల్లు, ఇదే వాళ్ళ పరుపు, ఇల్లు, ఎవ్రీథింగ్ ఇదే అండి. ఇదిగోండి ఇక్కడ వంట చేసుకుంటారు. పొయ్యి వర్షం వచ్చిందంటే చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. ఎండాకాలం అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఈ బండేమో ఊరంతా తిరిగి వాళ్ళ చెత్త ఏరుకు రావడానికి ఈ బండిని అయితే ఉపయోగిస్తారండి. ఇవేమో వాళ్ళు వేసుకునే బట్టలు, వాళ్ళ ఎండకి తడవటం, ఇంకా అంతే అది. ఒకసారి ఈ చుట్టూ పరిసరాలు చూస్తే మొత్తం తోట అండి ఇదంతా కూడా. పాములు రావచ్చు, ఏదన్నా రావచ్చు, పురుగు పుట్ర అన్ని రావచ్చు. ఇది వాళ్ళ జీవన విధానం. ఇంకోటి ఏంటంటే అండి, వీళ్ళు ప్రొద్దు నుంచి సాయంత్రం దాకా సంపాదించినా కూడా వీళ్ళకి అవగాహన లేక, ఆ మెచ్యూరిటీ లేక తీసుకొచ్చిందంతా కూడా తాగడానికి వినియోగించుకుంటారు. అది వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి ఒక అవగాహన లేదు, ఒక బాధ్యత అంటే అవి లేక వీళ్ళ జీవన విధానం ఇంకా ఇలానే ఉండిపోయింది. వీళ్ళ కష్టం అంతా కూడా వృధానే అవుతుంది. చిన్న పిల్లలతో సహా వాళ్ళకి ఏమీ తెలియదు కదా. ఒక అవేర్నెస్ అయితే ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకురావాలి. ఆ అవేర్నెస్ కల్పించాలి తప్పకుండా. మంచి మంచి వీడియోస్ అన్నింటినీ కూడా ఆదరించాలి అంటే కనుక ATHMEEYA GODAVARI ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే ఎలాంటి వీడియోలు చేయాలో మాకు ఒక అవగాహన ఉంటుంది. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి మా వీడియో అయితే షేర్ అవుతుంది, బూస్టప్ గా కూడా ఉంటుందండి. Thank you.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.